సినీ నటుడు, రాజకీయ నాయకుడు కమల్ హాసన్ మరోసారి సనాతన ధర్మంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలతో పెద్ద వివాదంలో చిక్కుకున్నారు. సనాతన ధర్మంపై కమల్ హాసన్ మాట్లాడిన మాటలు దుమారం రేపుతున్నాయి. ఇటీవల జరిగిన ఒక కార్యక్రమంలో కమల్ హాసన్ పాల్గొన్నారు. అక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట తీవ్ర చర్చకు, విమర్శలకు దారితీశాయి. విద్య అనేది నియంతృత్వాన్ని ఎదుర్కొనేందుకు ఒక ఆయుధం లాంటిదని, ఇది సనాతన సిద్ధాంతాలను బ్రేక్ చేస్తుందని ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదానికి ప్రధాన కారణమయ్యాయి. సూర్య స్థాపించిన అగరం ఫౌండేషన్ కార్యక్రమంలో రాజ్యసభ ఎంపీగా పాల్గొన్న కమల్ హాసన్ విద్యపై మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన మాటలకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో చాలా మంది నేటిజన్లు స్పందించారు. సనాతన ధర్మం ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చిందని, అది అజ్ఞానం నుండి విముక్తిని కలిగించేదే అని కొందరు వాదిస్తున్నారు. కమల్ హాసన్ విద్యను సనాతన ధర్మానికి వ్యతిరేకంగా చూపించడం హిందూ సాంప్రదాయాలపై దాడిగా భావించవచ్చని మరికొందరు భావిస్తున్నారు. కమల్ హాసన్ వ్యాఖ్యలపై నేటిజన్లు తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. వాస్తవాలను తెలియజేసే విద్యే నిజమైన ఆయుధమని, కానీ ఆ వాస్తవాలను సనాతన ధర్మంపై అర్థం కాని విమర్శలుగా మార్చడం సరికాదని ఒక నేటిజన్ పేర్కొన్నారు. మరికొందరు కమల్ హాసన్ ధార్మిక విశ్వాసాలను కించపరచడాన్ని తప్పుపట్టారు. రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. గతంలో కూడా కమల్ హాసన్ హిందూ సంప్రదాయాలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం రాజకీయ కోణంలో ఆలోచించాల్సిన అవసరం ఉందని కొందరు పేర్కొంటున్నారు. సనాతన ధర్మం భారతీయ సమాజానికి మార్గదర్శకంగా ఉందని హిందువులంతా నమ్ముతారు. అటువంటి సందర్భంలో కమల్ హాసన్ వ్యాఖ్యలు వారి మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని అంటున్నారు. వివాదాస్పద వ్యాఖ్యల కంటే ప్రజల మనోభావాలను గౌరవించడమే బాధ్యత గల నాయకునికి తగిన మార్గమని చాలా మంది పేర్కొంటున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.